ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే 10వ తరగతి ప్రశ్నాపత్రం లీకేజీపై దర్యాప్తు ముమ్మరం చేసిన పోలీసులు. తెలంగాణలో 10వ తరగతి ప్రశ్నాపత్రం లీకేజీపై పోలీసులు ముమ్మర దర్యాప్తు చేపట్టారు. ఈ నెల 21న నకిరేకల్ గురుకుల పాఠశాలలో తెలుగు ప్రశ్నాపత్రం లీక్ అయింది. పరీక్ష మొదలైన కాసేపటికే సోషల్ మీడియాలో తెలుగు ప్రశ్నాపత్రం చక్కర్లు కొట్టింది. ఈ ఘటనపై నల్గొండ జిల్లా పోలీసులు, విద్యాశాఖ అధికారులు విచారణ చేపట్టారు. ఇద్దరు అధికారులను కూడా విధుల నుంచి తొలగించారు. పరీక్షా కేంద్రాల చీఫ్ సూపరింటెండెంట్ గోపాల్ను, డిపార్ట్మెంట్ ఆఫ్ అధికారి మోహన్ రెడ్డిని కూడా విధుల నుంచి తొలగించారు. పరీక్షా కేంద్రం ఇన్విజిలేటర్గా ఉన్న టీజీటీ సుధారాన్ని కూడా సస్పెండ్ చేశారు. ఇప్పటికే ప్రశ్నాపత్ర లీక్ కేసులో 6 నిందితులను అరెస్ట్ చేశారు. నిందితుల్లో ఓ బాలుడు, జిరాక్స్ కేంద్రం నిర్వాహకుడు ఉన్నారు. పరీక్ష జరుగుతున్న గది వద్దకు బాలుడు గోడ దూకి వచ్చినట్లు సమాచారం. విద్యార్థిని పరీక్ష రాస్తుండగా కిటికీలో నుంచి ప్రశ్నాపత్రం ఫోటో తీసినట్లు తెలిసింది. ఈ ప్రశ్నాపత్రం కాపీని ఆ బాలుడు జిరాక్స్ కేంద్రంలో ఇచ్చినట్లు సమాచారం. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితుల నుంచి 5 సెల్ ఫోన్లు, జిరాక్స్ యంత్రం, కంప్యూటర్ స్వాధీనం చేపట్టారు. మరోవైపు తన ప్రమేయం లేకపోయినా డిబార్ చేశారనే బాధిత విద్యార్థిని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు పరీక్షలు రాసే అవకాశం ఇవ్వాలని కోరారు. బాధిత విద్యార్థిని, అతడి తండ్రిని పోలీసులు అయితే విచారించి పంపారనమాట. సో ఈ నేపథ్యంలో తెలంగాణలోని కూపీలు అవుతున్నారు. ముఖ్యంగా ఇప్పటికే కొంతమంది అధికారులు అయితే సస్పెండ్ అయితే చేయడం జరిగింది. సో మరికొంతమందికి అయితే సస్పెండ్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.